Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఇరవై నాలుగు గ్రాముల్లో నాన్తాడు మంగళసూత్రాల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి హ్యాండ్మేడ్ నాన్తాడు మంగళసూత్రాలు. ఫ్రెండ్స్, ఇవి వీటి నికర తూకం మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. అంటే మూడు సవర్లు అయితే వీటి నికర తూకం అయితే అవడం జరుగుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటి మోడల్ వచ్చేటప్పటికి వీటిని పలక నాంతాడు అంటారు. అంటే ఇవి నాంతాడులోనే రెండు రకాల మోడల్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేటప్పటికి రౌండ్ నాంతాడు, రెండోది పలక నాంతాడు. రౌండ్ నాంతాడు వచ్చేటప్పటికి అది బోల్గా ఉంటుంది, తక్కువ తూకంలోనే మనకు మందంగా కనబడడం జరుగుతుంది. పలక నాంతాడుకు వచ్చేటప్పటికి మనకు తక్కువ తూకంలో అయితే రావు ఫ్రెండ్స్ అవి, ఎందుకంటే అవి గట్టి చేత కాబట్టి తూకం ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇరవై దీని తూకం వచ్చేటప్పటికి ఇరవై గ్రాముల తూకం నికర తూకం అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేటప్పటికి మంగళసూత్రాలు. వీటి నికర తూకం వచ్చేటప్పటికి రెండు సూత్రాలు నాన్కోడు మధ్యలో గొట్టం కలిపి నాలుగు గ్రాముల నికర తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే వీటిని నౌషీ సూత్రాలు అని కూడా అంటారు. అంటే మధ్యలో బొడ్డు ఒత్తుగా రావడము, వాటి చుట్టూ మనకు నౌషీ డిజైన్ అయితే మనకు కనపడతా ఉంటుంది. దాని మీద మనకు రెడ్ కలర్ స్టోన్ అయితే రావడం జరుగుతుంది. ఇవి వచ్చేటప్పటికి వెనక లక్క వెండి బిళ్ళ వేసుకునే సూత్రాలు ఫ్రెండ్స్ ఇవి. మనకు గట్టి సూత్రాలు అయితే మనకు ముప్పాతిగా అంటే ఆరు గ్రాముల తూకం అయితే అవుతుంది. ఇవి నాలుగు గ్రాములు కాబట్టి లక్క వెండి బిళ్ళ రెండు వేసుకునే సూత్రాలు ఇవి. ఇక్కడ చూస్తుంది ఇది వచ్చేటప్పటికి నాన్ కోడ్ అంటారు ఫ్రెండ్స్. ఇది రెండు సూత్రాల మధ్యలో పెట్టుకునే గొట్టం ఇది. వీటి తూకం ప్రత్యేకంగా మనము ఈ మూడు కలిపి చేయడం వల్ల నాలుగు గ్రాముల్లో అయితే రావడం జరిగింది. అంటే మినిమం మనము ఆరు వందల మిల్లీలుగా నుంచి అయితే ఈ గొట్టాన్ని తూకాన్ని అయితే మనం గ్రాము దాకా పెట్టుకోవచ్చు. అంటే సైజు కాస్త పెంచుకోవాలి, బారుగా పెట్టుకోవాలనుకుంటే ఒక గ్రాము దాకా పెట్టుకోవచ్చు. లేదు మనకు కాస్త మీడియం సైజు కావాలనుకుంటే మాత్రం ఆరు వందల మిల్లీల నికర తూకం అయితే మనము వీటి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది వచ్చేటప్పటికి నాంతాడు ఫ్రెండ్స్. ఇది ఇది మనకు చూడడానికి చాలా గట్టిగాను మందంగా కనబడటం జరుగుతుంది. అంటే కాస్త ఇరవై గ్రాములు నికర తూకం పెట్టుకున్నా కానీ కాస్త మనకు మందంగా రావడం అనేది జరిగింది. ఇది గట్టి చేత కాబట్టి మనకు తూకం ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. తక్కువలో అయితే ఈ చేత రాదు. రౌండ్ చేత అయితే మనకు పదహారు గ్రాములు పెట్టుకున్నా సరే అది బోల్ చేత కాబట్టి మందంగా రౌండ్గా రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వీటికి మనం కొండి సూత్రాల కొండీలు అయితే ఇక్కడ మనము చివరన అటాచ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేటప్పటికి వీటి నాలుగు పలకలు అంటే అగ్గిపుల్ల టైప్లో మనకు నాలుగు పలకలుగా ఈ చైన్ అయితే రావడం జరుగుతుంది. అట్లాగే వీటి మనం తూకం చూసుకున్నట్లయితే ఇరవై గ్రాములు నికర తూకం అయితే ఉంది. వీటి తూకం వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గ్రాముల దాకా మనము పెట్టుకోవచ్చు. అంటే ఇంకాస్త మందంగా వాడాలనుకునే వాళ్ళు ఇంకా కాస్త తూకం పెట్టుకో ఎక్కువగా పెట్టుకోవచ్చు. వీటి ఆది మనం చూసుకున్నట్లయితే ఈ తాడు ఆది వచ్చేటప్పటికి ఇరవై ఐదు అంగుళాల ఆది అయితే మనం పెట్టడం జరిగింది. మామూలుగా అయితే ఇరవై నాలుగు కాడ నుంచి మనము ఇరవై ఆరు దాకా పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ పెట్టుకున్నా కానీ తాడు అనేది పలసగా రావడం అనేది జరుగుతుంది. వీటికి కింద బొందులు కట్టుకుంటారు కాబట్టి మనము ఎక్కువ ఆది పెట్టనవసరం లేదు. ఇరవై నాలుగు కాడ నుంచి ఇరవై ఐదు మినిమం ఆది అయితే పెట్టుకోవచ్చు. అట్లాగే వీటి మనం కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ నాన్తాడు వచ్చేటప్పటికి ఇరవై గ్రాములు, రెండు సూత్రాలు, నాన్కోడు మూడు కలిపి నాలుగు గ్రాములు, అంటే ఇరవై నాలుగు గ్రాముల నికర తూకం అయితే మొత్తం అవడం జరుగుతుంది. అంటే మూడు సవర్లు నికరంగా వీటి తూకం అయితే అవడం జరిగింది. అట్లాగే మనం వీటి కాస్ట్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ కాస్ట్ వచ్చేటప్పటికి ఈ వీటి తూకం వచ్చేటప్పటికి ఇరవై నాలుగు గ్రాములు ప్లస్ మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ మొత్తం కలుపుకొని లక్ష యాభై ఆరు వేల రూపాయలు అయితే వీటి ప్రజెంట్ కాస్ట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thanks to all.